కుడుంబస్తాన్ అంటే పేరు కరెక్ట్గా వచ్చిందో రాలేదు తెలీదు. హీరో పేరు మణికందన్. ఈ మూవీ ఇందాకడే చూశాను, చాలా అంటే చాలా బాగుంది. ఇది మనందరి లైఫ్లో జరిగే కథలాగే ఉండిద్ది చూస్తుంటే. హీరో లవ్ మ్యారేజ్ చేసుకుంటాడు, తర్వాత తన జాబు కొన్ని కారణాల వల్ల పోయిద్ది. అయితే తన ఇంట్లోకి మనీ ఎలా తీసుకొస్తున్నాడు, దానికోసం ఎలా అప్పులు చేశాడు, ఆ అప్పులు మళ్ళీ తిరిగి ఎలా తీర్చాడు అనేదే స్టోరీ. అయితే హీరో అప్పు తీసుకున్నప్పుడు దాన్ని కవర్ చేస్తాకి చేసే ప్రయత్నం అంతా సినిమాలో చాలా ఫన్గా చూపించారు. రియల్ లైఫ్లో మరీ అంత ఫన్గా అయితే ఉండదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా బాధ ఉండేది, వాళ్ళు ఇంటికి వచ్చి గోల్ చేసి అడుగుతారు, ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉండేది. మూవీలో కూడా కొంచెం అలాగే చూపించారు తర్వాత. కానీ హీరో మణికందన్ గారి మూవీస్ అన్నీ బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు చూసే ఉంటారు జై భీమ్ కానీ అలా ఇంకొన్ని మూవీస్ ఉన్నాయి, అవన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి మణికందన్ గారి. అలాగే హీరోయిన్ గారు కూడా తెలుగులో చాలా సినిమాలు చేశారు, అలాగే తమిళ్లో కూడా ఇప్పుడు సినిమాలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రతి కామన్ ఆడియన్కి కనెక్ట్ అయ్యే మూవీ అనే చెప్పుకోవచ్చు. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, అలాగే చూసిన వాళ్ళు మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. సినిమాలో అసలు యాజ్ టీజ్ బయట ఎలా ఉండిద్దో సేమ్ అలాగే చూపించారు. చుట్టాల ముందు తను ఎలా ఉండాలి గర్వంగా అనుకుంటాడో, కానీ వాళ్ళ ముందే తను ఎలా ఇన్సల్ట్ అవుతారో, అసలు ఎలా జరిగింది ఇదంతా అని చెప్పి తను బాధపడుతూ ఉంటాడు, ఎవరిని అనలేకుండా ఉంటాడు. అలా చివరికి తను ఏం చేశాడు, మరి అప్పుల నుంచి ఎలా తప్పించుకున్నాడు, తను చివరికి మళ్ళీ వీళ్ళందరితో ఎలా కలిసిపోయాడు అనేదే స్టోరీ. అయితే ఇదంతా చాలా చక్కగా చూపించారు, సింపుల్గా ఎక్కడ బోర్ కొట్టకుండా తీసుకెళ్లారు డైరెక్టర్ గారు అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి సినిమాలు తీసినప్పుడు చాలా వరకు కొంచెం చూడంగానే బోర్ కొట్టేసిద్ది, ఎందుకంటే సేమ్ అక్కడక్కడే తిరిగిద్ది కాబట్టి స్టోరీ కొంతమందికి నచ్చదు. కానీ అలా కాకుండా అందరూ చూసేలాగా ఈ మూవీ అయితే తీశారు డైరెక్టర్ గారు.